నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, రాష్ట్రంలో కౌలు రైతులకు రైతు భరోసా నిధులు నేడు విడుదలయ్యాయి. తాడేపల్లిలోని సీఎం కార్యాలయం నుంచి సీఎం వర్చువల్ గా బటన్ నొక్కి నిధుల్ని జమ చేశారు. మన రాష్ట్రంలోని 1,46,324 మంది కౌలు రైతులకు 109.74 కోట్లు జమ చేసినట్లు సీఎం జగన్ పేర్కొన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కౌలు రైతులకు తోడుగా నిలబడే ప్రభుత్వం బహుశా ఎక్కడా లేదేమోనని, దేశంలోనే తొలిసారిగా కౌలు రైతులతో పాటు దేవాదాయ, అటవీ భూములను సాగు చేస్తున్న వాస్తవ సాగుదారులకు కూడా వైఎస్ఆర్ రైతు భరోసా పథకాన్ని వర్తింపచేస్తోందని సీఎం తెలిపారు. పంట హక్కు సాగు పత్రాలు పొందిన వారిలో అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కౌలుదారులు, అలాగే దేవాదాయ భూములను సాగు చేస్తున్న రైతులకు ఒక్కొక్కరికి 7,500 రూపాయల చొప్పున సాయం పంపిణీ చేస్తోందని చెప్పారు. 2023-24 సీజన్కు సంబంధించి తొలి విడత పెట్టుబడి సాయం ఇదని, రైతులకు సాయం చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు.
ఇంతకు ముందు ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు ప్రతి గ్రామంలోనూ కూడా ఆర్బీకే వ్యవస్థ మన కళ్ళ ఎదురునే కనిపిస్తూ ఉంది. ఆ ఆర్బీకేలో దాదాపుగా 10,778 ఆర్బీకేలు గ్రామ స్థాయిలో సచివాలయం పక్కనే ఆర్బీకే. ఆ ఆర్బీకేలో ఒక అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్ అక్కడే కూర్చొని సహాయ సహకారాలు చేయి పట్టుకొని రైతన్నకు నడిపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఈ ఆర్బీకేలలోనే దాదాపుగా బ్యాంకింగ్ కరెస్పాండెంట్లతో కూడా బ్యాంకింగ్ సేవలు కూడా అక్కడికే తీసుకొచ్చి అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. కియాస్క్ అక్కడే ఉంది. కల్తీ లేని విత్తనాలు, కల్తీ లేని ఎరువులు సైతం ఆర్బీకేల ద్వారా సప్లై చేసే ఒక గొప్ప వ్యవస్థ గ్రామ స్థాయిలోనే కనిపిస్తూ ఉంది. ఇదే ఆర్బీకేల ద్వారా ఈ క్రాప్ పంట నమోదు జరుగుతూ ఉంది. ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా ఏ ఎకరాలో ఏ పంట వేశారు, ఆ ఊరిలో ఎవరు వేశారు అని చెప్పి ఏకంగా ఫిజికల్ అక్నాలెడ్జ్మెంట్, డిజిటల్ అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇస్తూ ఆర్బీకేలో ఈ క్రాప్ డేటా నమోదు అవుతూ ఉంది. సోషల్ ఆడిట్లో లిస్టులు మొత్తం డిస్ప్లే అయిపోతూ ఉన్నాయి. ఏ ఒక్కరికైనా కూడా ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా మంచి జరగకపోయినా కూడా వాళ్ళు వెనువెంటనే ఎలా కంప్లైంట్ చేయాలి అనేది కూడా అక్కడే రాస్తుంది. వెంటనే వాటిని రీవెరిఫై చేసి మళ్ళీ మళ్ళీ అవకాశం ఇస్తూ వాళ్ళందరికీ కూడా ఎవరి వల్ల కూడా నష్టం జరగకోకుండా ఉండే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మొట్టమొదటిసారిగా మన గ్రామ స్థాయిలోనే ఈ ఆర్బీకే వ్యవస్థ కనిపిస్తూ ఉంది. మొట్టమొదటిసారిగా పంట కొనుగోలు చేసే కార్యక్రమం కూడా రైతన్నకు నష్టం జరగకోకుండా ఆర్బీకేలో ఎంత కనీస గిట్టుబాటు ధర అని చెప్పి లిస్టు డిస్ప్లే చేసి ఆ గిట్టుబాటు ధర కన్నా తక్కువ ధరకు ఎక్కడ పడిపోయినా కూడా రైతుకు వెంటనే ఆర్బీకేలు ఇంటర్వీన్ అయి రైతుకు సహాయంగా పంట కొనుగోలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ధాన్యం కొనుగోలు అయితే దాదాపుగా ఎంఎస్పి రాని పరిస్థితి నుంచి ఈరోజు ఎంఎస్పి ఇవ్వడమే కాకుండా రైతులకు మీరు బోనస్ అని చెప్పండి, ఇంకొక పదం వాడండి, ఇంకొక పదం వాడండి, ఇంతకుముందు రైతులకు రాని గన్ని బ్యాగ్స్, లేబరు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు దాదాపుగా ఇది కూడా ఎకరాకు 10,000 రూపాయలు చొప్పున దాదాపుగా రైతులకు ఈరోజు అదనంగా కనీస మద్దతు ధర రావడమే కాకుండా అదనంగా ఈరోజు రైతుల చేతుల్లోకి ఈరోజు అందుబాటులోకి వస్తుంది.
తెలుగుదేశం పార్టీ గుర్తు అయిన సైకిల్ రెండు చక్రాల్లో ఒకటి సంక్షేమానికి, మరొకటి అభివృద్ధికి ప్రతీక అని ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీపై రేపటి నుంచి ప్రచార కార్యక్రమం కూడా నిర్వహించబోతున్నారు. దాదాపు 45 రోజుల పాటు సాగే ఈ కార్యక్రమం గురించి వివరిస్తూ చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలకు బహిరంగ లేఖ రాశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతలు రాష్ట్ర ప్రజలందరినీ కలిసే ఈ కార్యక్రమానికి ప్రజల సహకారం కావాలని కోరారు. అలాగే 2014 నుంచి 19 మధ్య రెండంకెల వృద్ధితో దేశంలో అగ్రగామిగా ఉన్న నవ్యాంధ్రను వైసీపీ సర్కార్ నాశనం చేసిందని ఆరోపించారు. కేవలం 4.5 సంవత్సరాల్లోనే రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు అల్లాడిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో లోకేష్ పాదయాత్ర చేస్తున్నారు. శుక్రవారం ఉదయం కొయ్యలగూడెం మండలం పొంగుటూరు క్యాంపు సైట్ నుంచి 201వ రోజు పాదయాత్రను ప్రారంభించారు. మరి కాసేపట్లో పోలవరం నియోజకవర్గంలో నారా లోకేష్ యువగళం పాదయాత్ర పూర్తి కానుంది. ఈ రోజు గోపాలపురం నియోజకవర్గంలోకి యువగళం ప్రవేశించనుంది. మధ్యాహ్నం నల్లజర్ల శివారు విడిది కేంద్రం వద్ద కల్లుగీత కార్మికులతో ముఖాముఖి సమావేశంలో లోకేష్ పాల్గొనున్నారు. లోకేష్ చేస్తున్న యువగళం పాదయాత్రలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారన్న కేసులో మాజీ మంత్రి అయ్యన్న పాత్రుని పోలీసులు అరెస్ట్ చేశారు. కృష్ణా జిల్లా పోలీసులు ఆయన్ని విశాఖ ఎయిర్పోర్ట్ లో అదుపులోకి తీసుకున్నారు. గన్నవరంలో జరిగిన బహిరంగ సభలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారన్న కారణంతో టీడీపీ సీనియర్ లీడర్ మాజీ మంత్రి అయ్యన్న పాత్రుని పోలీసులు అరెస్ట్ చేశారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ చేస్తున్న పాదయాత్రలో భాగంగా ఈ మధ్య గన్నవరంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో సీఎం, మంత్రులు, ఇతర వైసీపీ లీడర్లను ఆయన దూషించారని కేసులు రిజిస్టర్ అయింది. అయ్యన్న పాత్రుడు, బుద్ధా వెంకన్న సహా పలువురు నేతలపై కేసులు నమోదయ్యాయి. వీటిని దర్యాప్తు చేస్తున్న కృష్ణా జిల్లా పోలీసులు ఈ ఉదయం అయ్యన్న పాత్రుని అరెస్ట్ చేశారు. ఢిల్లీ నుంచి విమానంలో విశాఖ వచ్చిన ఆయన్ని ఎయిర్పోర్ట్ లోనే అరెస్ట్ చేశారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. అయితే అక్కడ స్టేషన్ బెయిల్ పై అయ్యన్న విడుదలయ్యారు. మాజీ మంత్రి పేర్ని నాని ఫిర్యాదుతో అయ్యన్నపై కేసు నమోదు చేశారు పోలీసులు.
మరి దుర్మార్గుడిని సమాధి చేయకపోతే రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి అంటే తన్ని కొట్టాలి. తన్ని కొట్టాలంటే అందరం కూడా తలప్ చేయాలి, చంద్రబాబు నాయుడు సహాయంగా నిలబడాలా. దానికోసం ఎవరు వచ్చినా అందరూ కలిసి పనిచేద్దాం. రేపు మళ్ళీ వచ్చి ఎలక్షన్లో మళ్ళీ దుర్మార్గాన్ని గెలిస్తే ఆంధ్ర రాష్ట్రం సమాధే కూర్చుని లేదు. ఈ రాష్ట్రంలో మళ్ళా ఎవరు బతకలేము, నా పిల్లల భవిష్యత్తు లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కలిసి పనిచేసి ముందు చిన్న ఈ పరిపాలన లేకపోతే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు. అది ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని చెప్పి నేను కోరుకుంటున్నాను మీ ద్వారా. మరొకసారి మన జిల్లాల కదా రాష్ట్రంలో చాలా మంది అప్పుడే మా ఇంట్లో ఫోన్ చేసి ఇలా చేసి పెరిగారు. ఇంత అభిమానంతో పార్టీ కోసం పోరాడుతున్నట్టు మానాడుకి మాకు సాయం కాదు, ఇటువంటి విషయాలు నేను వచ్చి లోపు నువ్వు ఎంత జాగ్రత్త ఇంతకంటే ఆనందం మాకు ఏముంటుందండి, ఇంతకంటే గౌరవం ఏముంటుంది మాకు, ఇంతకంటే ఏం గౌరవం కావాలి మాకు? అదే నేను కోరుకుంటాను. వస్తుంది తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా నేనైతే ఆశిస్తున్నాను. మరి మీరు అందరూ వచ్చి తాలూకా ఆశీస్సులు నాకు నా కుటుంబానికి ఇచ్చినందుకు, తెలుగుదేశం పార్టీకి ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున
ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాలమ్మ ఆలయంలో ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదిత్య L1 ప్రయోగం విజయవంతం కావాలని ఆయన ఆకాంక్షించారు. రేపు ఉదయం 11:50 PSPC 57 rocket ప్రయోగానికి సర్వం సిద్ధమైంది. ఈ సందర్భంగా ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ మాట్లాడుతూ చంద్రయాన్ 3 ద్వారా చంద్రుడి మీదకు చేరిన ల్యాండర్, రోవర్ విజయవంతంగా పనిచేస్తున్నాయన్నారు. అక్టోబర్ మొదటి లేదా రెండవ వారంలో గగన్యాన్ రాకెట్ ప్రయోగం ఉంటుందని తెలిపారు. GSLV Mark 2 ద్వారా ఇన్సాట్ 3 DS satellite ను నింగిలోకి పంపుతామన్నారు. నవంబర్లో SSLV rocket ప్రయోగం చేపడతామని ఇస్రో చైర్మన్ సోమనాథ్ వెల్లడించారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు నారా లోకేష్ చేస్తున్న పాదయాత్ర ఎఫెక్టుతో రాష్ట్రంలో వర్షాలు కూడా కురవటం లేదని ఎంపీ అవినాష్ రెడ్డి విమర్శించారు. 1999 నుంచి 2004 మధ్య ఆంధ్రప్రదేశ్ కరువుకు కేరాఫ్ అడ్రస్ లో ఉండేదని, ఆ తర్వాత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి రాగానే వర్షాలు బాగానే కురిశాయని గుర్తు చేశారు. అంతేకాకుండా సీఎం జగన్ అధికారంలోనూ బాగానే వానలు పడ్డాయని చెప్పుకొచ్చారు. నాలుగేళ్లుగా భారీగా కురుస్తున్న వర్షాలు, లోకేష్ పాదయాత్ర, మరోవైపు చంద్రబాబు సాగునీటి ప్రాజెక్టుల సందర్శన కారణంగా భయపడి అటే పారిపోయాయన్నారు. రెండు బలమైన పాదాల ఎఫెక్ట్ వల్లే వరుణుడు కరుణించడం లేదన్నారు.
ఈ మధ్యకాలంలో గ్రామాల్లో ఎక్కడ చూడు ఒకటే చర్చ ఉంది.
ఏంటంటే 4 ఏళ్ళు అవసరానికి మించి నిజంగా వర్షం పడింది. 4 ఏళ్ళు, ఐదో ఏడాది ఎందుకు పడలేదనే ప్రశ్న ప్రతి గ్రామంలో ఉంది. ఒక పక్క ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మామూలుగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వర్షాలు బాగున్నాయి, జగన్ ఉన్నప్పుడు కూడా వర్షాలు బాగున్నాయి. ఈ ఐదో ఏడాది ఎందుకు పడలేదని చెప్పి చాలా గ్రామాల్లో ఒక ప్రశ్న. దానికి సమాధానం కూడా వాళ్ళే చెప్తా ఉన్నారు. రెండు బలమైన పాదాలు మా ప్రాంతానికి ఈ మధ్యకాలంలో ఎక్కువ వచ్చినాయి. ఒకరేమో పాదయాత్ర అని చెప్పి వచ్చినారు, ఇంకొకరేమో సాగునీటి ప్రాజెక్టుల పైన యుద్ధం అని చెప్పి, యుద్ధ పేరు అని చెప్పి ఆయన ఒకరు చంద్రబాబు నాయుడు గారు, ఆయన కొడుకు ఇద్దరు రావడము, ఆ పాదాల ఎఫెక్ట్ వలన ఈ రకంగా భారీగా వేల ఎకరాల్లో, లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోవడము, దాదాపు 60 రోజులుగా చుక్క వర్షం కూడా పడకపోవడము, వెరేసి రైతులందరూ కూడా నష్టపోవడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ప్రభుత్వం దృష్టికి ఇవన్నీ కూడా ఈ నష్టానికి సంబంధించిన అంచనాలన్నీ తీసుకెళ్లి తప్పకుండా ప్రతి రైతుకు కూడా న్యాయం జరిగేలా చేస్తాము. అదేవిధంగా ఆ భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నాం, రైతులకు అండగా నిలబడండి, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండేలా మంచి వర్షాలు కురిపించమని చెప్పి, కాలువల్లో చెరువుల్లో ఎంత నీళ్లున్నా కూడా మరి పైనుంచి వర్షం పడితేనే రైతులకు మేలు జరుగుతుంది కాబట్టి తప్పకుండా మనకు ప్రాజెక్టులలో నీళ్ళైతే ఉన్నాయి, కాలువల్లో నీళ్ళు ఇస్తా ఉన్నాం. కానీ ఇవన్నీ కూడా రెయిన్ ఫెడ్ క్రాప్స్. ఇక్కడ మనం ఏదైతే నష్టం చూస్తా ఉన్నామో ఇది కాలువల కింద రాదు, బోర్వెల్స్ కింద రాదు, ఇది రెయిన్ ఫెడ్ క్రాప్, ఇది వర్షాధారిత పంట. సో ఈ రకంగా వర్షాధారిత పంట వేల ఎకరాల్లో నష్టం జరిగింది. మరి తప్పకుండా మరి ఆలస్యంగా అయినా భగవంతుడు వర్షాలు కురిపించాలని చెప్పి భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా రక్షాబంధన్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్ పిల్లలు సోదర ప్రేమ, కృతజ్ఞతను తెలియజేస్తూ ప్రత్యేక ప్రదర్శనను ప్రదర్శించారు. ప్రతి పిల్లవాడు రాష్ట్రానికి రక్ష మన జగనన్నే అని నినాదిస్తూ రాఖీ ఆకారంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు స్కూళ్లలో మానవహారంగా ఏర్పడి తమ ప్రియతమ నాయకుడు సీఎం జగన్ పై సోదర ప్రేమ వ్యక్తపరిచారు. ఈ అందమైన రాఖీ ఆకారాలు రాష్ట్రంలో పిల్లలకు ఒక నాయకుడు మధ్య ఉన్న బంధాన్ని వివరిస్తుంది. చిత్తూరు జిల్లా గుడిపాల మండలంలో బుధవారం ఉదయం 6 గంటల నుంచి అటవీ సరిహద్దు గ్రామాలను గజగజలాడించి దంపతులను చంపేసిన ఒంటరి ఏనుగును గురువారం సాయంత్రం 4:30 గంటలకు అటవీశాఖ పట్టుకోగలిగింది. బుధవారం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ఆపరేషన్ గజ మొదలైంది. దీనికోసం రామకుప్పం మండలం ననియాలలో తర్ఫీదు పొందిన జయంత్, వినాయక ఏనుగులను రాత్రి 7 గంటల ప్రాంతంలో ఘటనా స్థలానికి తీసుకొచ్చారు. వీటి ద్వారా ఒంటరి ఏనుగును పట్టుకునేందుకు ప్రయత్నించగా దాని జాడ గుర్తించలేకపోయారు. తిరుపతి నుంచి డ్రోన్ కెమెరా తెప్పించారు. దీని ద్వారా ఏనుగు కదలికలను కనుగొనే యత్నం చేశారు. మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో రామాపురంలోని ఒక చెరకు తోటలో ఆ ఏనుగు నక్కి ఉన్నట్లు గుర్తించారు. తిరుపతిలోని జూ పార్క్ నుంచి వచ్చిన వైద్యులు దూరం నుంచి గన్ ద్వారా ఆ ఏనుగుకు మత్తు ఇంజెక్షన్ చేశారు. అక్కడికి 5 కిలోమీటర్ల వద్ద ఉంచిన తర్ఫీదు పొందిన 2 ఏనుగులను చెరకు తోట సమీపానికి తీసుకొచ్చి మదపుట ఏనుగును పట్టుకున్నారు. కొంత దూరం తీసుకెళ్లిన తర్వాత వాహనంలో ఎక్కించి తిరుపతి ఎస్వి జూ పార్క్ కు తరలించారు. ఈస్ట్ ఎఫ్ఆర్ఓ ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ జరిగింది. ఆయా డివిజన్ల నుంచి దాదాపు 85 మంది సిబ్బంది పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు పిసిసి అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ తన కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి రావటం మేమందరం స్వాగతిస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా గానీ వాటిని అడ్డు కట్టించి నిబద్ధతతో ఉన్న నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని అన్నారు. ఈ దేశం బాగుండాలంటే ఇందిరమ్మ పాలన కావాలి, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. ఎంతో నిబద్ధత కలిగిన వైఎస్ రాజశేఖర రెడ్డి తనయురాలు కాంగ్రెస్ లోకి రావటం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
గారిని పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా తన యొక్క చివరి క్షణాలు కూడా కాంగ్రెస్ జెండాని గుండెల మీద కప్పుకొని మరణించినటువంటి వ్యక్తి. తన పూర్తి జీవితకాలం కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానంతో నడిచినటువంటి వ్యక్తి. ఎవరు అన్ని కాలంలో పూర్తి పాలన చేయకపోయినా ఆయన పూర్తిగా కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉన్నంతకాలం ముఖ్యమంత్రిగా, మళ్ళా 2009 నుంచి కూడా ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి అవకాశం పార్టీ పరంగా కల్పించిన అతని యొక్క గొప్పతనాన్ని శ్లాఘించడంలో కాంగ్రెస్ పార్టీ ఎటువంటిది కూడా లేదు. నిబద్ధత కలిగినటువంటి నాయకుడు. కాంగ్రెస్ పార్టీలో అనేక ఒడిదుడుకులు వచ్చినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ పాలన, కాంగ్రెస్ పార్టీ లౌకికవాదం, ఈ దేశం బాగుండాలంటే ఇందిరమ్మ పాలన కావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్వార్థపూరితమైనటువంటి రాజకీయ విధానాల వల్ల రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను తుంగలో తొక్కి ప్రత్యేకమైన పార్టీ పెట్టుకున్నాడు, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇవాళ షర్మిల గారు తిరిగి కాంగ్రెస్ కుటుంబంలో రావటం మేమంతా కూడా స్వాగతిస్తా ఉన్నాం. ఆవిడ్ని నేనైతే మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఆవిడ పనిచేస్తే ఇవాళ ఉన్నటువంటి రెండు పార్టీలు కూడా, ప్రభుత్వాలు కూడా విసిగి వేసారిపోయి ఉన్నారు. ఎందుకంటే ఇలా మోసపూరిత విధానాల వల్ల చూస్తే అరకు నుంచి పార్వతీపురం వరకు కూడా కొండ ప్రాంతంలో కూడా ఉన్నటువంటి నిధి నిక్షేపాలను కూడా వ్యాపార పరంగా దోచుకునేటటువంటి ప్రయత్నం, దోపిడీని అదానికి దోచిపెట్టేటటువంటి ప్రయత్నం జరుగుతున్నాయి గిరిజనుల ఆస్తులన్నింటినీ కూడా. ఇవాళ ఎక్కడ చూసినా భూములు ఆక్రమించుకోవటం, ఎక్కడ చూసినా పొలాలు ఆక్రమించుకోవటం, దౌర్జన్యాలు చేసుకోవటం, ప్రభుత్వం ఒక నియమ నిబంధనలు లేకుండా పాలన సాగిస్తూ ఉంటే ప్రజలందరూ కూడా విసిగి ఏసారిపోయారు. తల్లిదండ్రులు పిల్లలు చదివించుకున్నా కూడా ఉద్యోగ అవకాశం లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ మీరు చూడండి, దళితుల మీద, మైనార్టీల మీద, వాళ్ళకున్న చిన్న ఆస్తులు లాక్కోవడం, వాళ్ళ మీద విచ్చలవిడిగా దాడులు. మరి ఈ రోజు ఈ రాష్ట్రంలో 20,000 మంది యువతలు కనపడకుండా పోతున్నారు అంటే ఎక్కడున్నా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం. వీటన్నిటికీ పరిష్కారం ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. తప్పకుండా షర్మిల గారు వస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాయకత్వం, ఇవాళ సుదీర్ఘకాలం పాటు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పల్లం రాజు గారు ఉన్నారు, కేవీపీ రామచంద్రరావు గారు ఉన్నారు, అట్లానే ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న గిడుగు రుద్రరాజు గారు, మరి జేడీ శీలం గారు, చింతామోహన్ గారు, మేము ఒక పటిష్టమైన నాయకత్వం అండగా ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు మరలా తిరిగి ఆవిడ ఇక్కడికి వస్తే కాంగ్రెస్ పార్టీ పునర్వైభవం, పాత వైభవం ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎక్కడికక్కడ ప్రజలు కోరుకుంటా ఉన్నారు, అయ్యా మీరు షర్మిల గారిని తీసుకురండి, మీరు లేకపోయినా కాంగ్రెస్ పార్టీ ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం, షర్మిల గారు వస్తే ఇంకొంచెం బలంగా ఉంటుంది అనేటటువంటి మాటని ప్రజలకి ఎక్కడికక్కడ కోరుకుంటా ఉన్నారు. ఆవిడ్ని నేను మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్కు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఆవిడ రావటం కాంగ్రెస్ పార్టీకి ఈ ఆంధ్ర రాష్ట్రంలో శుభసూచకంగా ఉంటుందని చెప్పి మీ ద్వారాగా రాష్ట్ర ప్రజలు తెలియజేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.